Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్లో telogen effluvium investigations part. So ఒకవేళ మీరు కనుక ఓవరాల్ గా సడన్ గా 2 నెలల్లోనే చాలా మటుకు జుట్టు ఊడిపోతుంది, లేదంటే ఒక 10 డేస్ లోనే 100 to 120 hair strands లోపల ఊడితే పర్వాలేదు, దానికన్నా ఎక్కువ సడన్ గా స్టార్ట్ అయింది హెయిర్ ఫాల్ అనేది, ఏం కాజ్ లేదు అని అంటే ఏదైనా స్ట్రెస్ తర్వాత ఒక 2 to 3 months తర్వాత స్టార్ట్ అయింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా doctor consultation is very very important. So doctor consultation చేసుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏమేమి చేస్తారు, ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి అంటే చూసి ఒక హెయిర్ ప్యాటర్న్ చూసి ఎట్లా రాలుతుంది, జుట్టు ఎట్లా ఉంది, థిన్నెస్ ఎట్లా ఉంది, థిక్ ఎట్లా ఉంది అనేది ఫస్ట్ కంటితో అబ్జర్వ్ చేసి చేత్తో ముట్టుకుంటారు. ముట్టుకునే వాటిలో ఒక టెస్ట్ చేస్తారు, దాన్నే hair pull test or pluck test అని అంటారు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, హెయిర్ మొదలు తీసుకొని సెక్షన్ లా చేసి ఇట్లా లాగుతారు అనమాట. మొత్తం స్కాల్ప్ అంతా లాగుతారు. లాగినప్పుడు ఏమవుతుందంటే లాగిన ప్రతిసారి తీసుకున్న సెక్షన్ లోపల 10% హెయిర్ కనుక రాలిపోతుంది, లేదంటే ఓవరాల్ గా ఒకటి మోర్ దెన్ 10% హెయిర్ ఫాల్ అనేది ఉంది అని అంటే మనం టీలోజన్ ఎఫ్లూవియం కి పాజిటివ్ అనమాట. అది టీలోజన్ అని కదా, హెయిర్ ఫాల్ కి పాజిటివ్. ఇక్కడ కనుక మీరు చార్ట్ చూసుకున్నట్టయితే పుల్ టెస్ట్ పాజిటివ్ ఉంటే టీ అంటే టీలోజన్ ఎఫ్లూవియం కానీ, ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటే మేల్ ప్యాటర్న్ కానీ ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ కానీ ఉండే ఛాన్స్ ఉంది. అంటే ఫీమేల్ హెయిర్ ఫాల్ కానీ మేల్ హెయిర్ ఫాల్ కానీ ఉండే ఛాన్స్ కి మీరు వెళ్తున్నారు అంటే like you are positive for this kind of hair fall అనేది అర్థం అనమాట. ఇన్వెస్టిగేషన్స్ లో ఫిజికల్ ఎగ్జామినేషన్ తర్వాత నెక్స్ట్ వచ్చే ఇన్వెస్టిగేషన్ ఏంటి అని అంటే మెయిన్ ఇన్వెస్టిగేషన్స్ లెబొరేటరీ ఇన్వెస్టిగేషన్స్ లో బ్లడ్ టెస్ట్ అనమాట. సో బ్లడ్ టెస్ట్ ఎందుకు చేయించాలండి అని అంటే గుర్తుపెట్టుకోండి, స్ట్రెస్ అనేది ఫిజికల్ గా ఉన్నా మెంటల్ గా ఉన్నా బ్లడ్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఎమోషనల్ గా బాగాలేనప్పుడు మంచిగా ఫుడ్ తింటామా, తిన్నది వంట పడుతుందా, పట్టదు. సెకండ్ థింగ్, ఫిజికల్ స్ట్రెస్సెస్ లో ఇన్ఫెక్షన్స్ కానీ లేదు అని అంటే ఎట్లాంటి ఆక్సిడేటివ్ స్ట్రెస్, కొంతమంది డైట్లు చేసేసి రకరకాలుగా చేసేసి హెయిర్ ఫాల్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇట్లాంటి కండిషన్స్ ఉన్నా కూడా బ్లడ్ మీద ప్రభావం అనేది చూపిస్తుంది. హెయిర్ ఎదగాలంటే బ్లడ్ బాగుండాలి. సో బ్లడ్ బాగుందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే CBC, complete blood count. So complete blood count లో మనకి ఏమేమి తెలుస్తాయి, ఫస్ట్ హెచ్బి లెవెల్ ఎంత ఉంది. కొంతమంది తెలియకుండానే హెయిర్ ఫాల్ సడన్ గా స్టార్ట్ అవుతుంది, అప్పటి వరకు వాళ్ళకి అసలు బ్లడ్ ఉంది బాగుంది అనుకుంటారు, కానీ అది మెల్లగా సిమ్టమ్స్ చూపిస్తుంది. అంటే ఎక్కువ దూరం నడిచినప్పుడు ఆయాసం రావడం, గుండె దడ రావడం, చేతులు చల్లబడిపోవడం, కాళ్ళు చల్లబడిపోవడం, ఇట్లాంటి కండిషన్స్ ఉన్నా కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే సడన్ గా బ్లడ్ అనేది డ్రాప్ అయిపోయినప్పుడు వాళ్ళకి హెయిర్ ఫాల్ సివియర్ అయిపోతుంది అనమాట. So HB level important. Infection వచ్చి తగ్గాక ఈఎస్ఆర్ అనేది ఉంటుంది, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అనేది ఉంటుంది, ఇక్కడ కనిపిస్తున్నట్టు అది రేజ్ అవుతుంది అనమాట. అది రేజ్ అయ్యి హై ఫీవర్ వచ్చి తగ్గాక కూడా జుట్టు ఊడిపోతుంది. సో ఇలాంటివి తెలుసుకోవాలంటే ఈఎస్ఆర్, సిబిపిలో అక్యూట్ గా ఇన్ఫెక్షన్ అంటే సడన్ గా ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గిన తర్వాత, లేదంటే ఇన్ఫెక్షన్ ఉందా లేదా తెలుసుకోవాలంటే సిబిపిలో డబ్ల్యూబీసీలో న్యూట్రోఫిల్స్ అనేవి ఉంటాయి. అవి అక్యూట్ ఇన్ఫెక్షన్ అంటే 6 వారాల కన్నా లోపల ఉన్న ఇన్ఫెక్షన్ ని డిటెక్ట్ చేస్తుంది అనమాట. సో హై న్యూట్రోఫిల్ కౌంట్. లేదు మీకు తెలియకుండానే దీర్ఘకాలంగా స్లోగా ఏదో డిసీజ్ రన్ అవుతుంది అని అనుకోండి, లింఫోసైట్స్ డబ్ల్యూబీసీలో లింఫోసైట్స్ అనేవి రేజ్ అయి ఉంటాయి. ఎలర్జీ ఉందనుకోండి, ఈస్నోఫిల్స్ రేజ్ అయి ఉంటాయి. సో ఇట్లాంటివి తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా సిబిపి చేయించుకోవాలి. సిబిపి చేయించుకున్నప్పుడు ఐరన్ డిఫిషియన్సీ అనేమి ఉంది అంటే లోపల ఎంత నిల్వలు ఉన్నాయి అంటే టోటల్ ఐరన్ బైండింగ్ కెపాసిటీ ఎంత ఉంది, ఫోలిక్ యాసిడ్ ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, ఇట్లాంటివి తెలుసుకోవాలంటే ఐరన్ అండ్ ఫెరటిన్ లెవెల్స్ కూడా కంపల్సరీగా చేపించుకోవాలి. Next vitamin D. ఇప్పుడు మేము చూసే కేసెస్ లో ఎక్కువగా డెఫిషియన్సీ ఉన్న విటమిన్ ఏదైతే ఉందంటే అది వైటమిన్ డి. చాలా మంది సన్లైట్ కి ఎక్స్పోజ్ అవ్వట్లేదు. మార్నింగ్ వెళ్తారు జాబ్స్ కి, ఈవినింగ్ వచ్చేస్తారు, అంటే లైక్ లేట్ నైట్ వస్తారు. There is no exposure to sun at all. పిల్లలు కూడా ఎండలో ఆడుకోవడం లేదు, అంటే పొద్దున్న కానీ సాయంత్రం కానీ ఎండలో తిరగడం అనేది చాలా మటుకు తగ్గిపోయింది. సో వైటమిన్ డి డెఫిషియన్సీ అనేది కామన్ గా చూసే థింగ్ అనమాట. సో విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు, తర్వాత ఎక్కువగా మనకి సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళలో, ఇలాంటి వాళ్ళందరిలో కనిపించేది ఏంటి అంటే వైటమిన్ డి డెఫిషియన్సీ. దీనివల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది కాబట్టి ఈ టెస్ట్ కూడా చేపించుకోవాలి. విటమిన్ B12, కొంతమంది డైట్స్ చేసి ప్రోటీన్ కంటెంట్ ఏదో తెలియకుండా కొంతమంది సడన్ గా ప్లాంట్ ప్రోటీన్ కి షిఫ్ట్ అయిపోతూ ఉంటారు, వీగన్ డైట్ కి షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, వీగన్ డైట్ లో ఉండే ప్రోటీన్ కన్నా మనకి యానిమల్ నుంచి వచ్చే ప్రోటీన్ బాడీ బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇవన్నీ తెలియకుండా, అంటే ఏ బాడీకి ఏది సూట్ అవుతుందో తెలియకుండా ట్రెండ్ ఫాలో అవుతున్నప్పుడు విటమిన్ B12 deficiency కూడా వచ్చే ఛాన్స్ ఉంది. దానివల్ల జుట్టు ఊడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. థైరాయిడ్ స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్న వాళ్ళలో, అంటే డిటెక్ట్ తెలియదు వాళ్ళకి థైరాయిడ్ ఉందో లేదో, సడన్ గా లావు పెరిగి జుట్టు ఊడిపోవడం, సన్నమై జుట్టు ఊడిపోవడం, రాగి జుట్టు అయిపోవడం, ఇవన్నీ కూడా థైరాయిడ్ లో కామన్ కాజెస్. ఈ టెస్ట్లు కూడా మనం ఖచ్చితంగా చేయించుకోవాలి. ESR already మనం డిస్కస్ చేసుకున్నాం. అదర్ ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏంటి? ఇవి బ్లడ్ లోపల, బాడీ లోపల ఏమేమి జరుగుతున్నాయో తెలుసుకోవడానికి. అది కాకుండా మనం హార్మోనల్ టెస్ట్, మనకి ఏమైనా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, అబ్నార్మల్ గా వెయిట్ గెయిన్ అవుతున్నా, ఇట్లాంటి వాటిలో ఫీమేల్స్ లో అయితే హార్మోనల్ టెస్ట్, మేల్స్ లో కూడా DHT కానీ టెస్టోస్టెరాన్ టెస్ట్లు కానీ కండక్ట్ చేయొచ్చు సిమ్టమ్స్ బేస్ చేసి. అది కాకుండా ఇంకా హెయిర్ గురించి తెలుసుకోవాలి, హెయిర్ ఎంత పాడైందో తెలుసుకోవాలి అనుకుంటే trichogram, photo trichogram and trichoscan అనేది చేపించుకోవాలి. ట్రైకోగ్రామ్ అంటే ఏంటి అని అంటే హెయిర్ ని ప్లక్ చేసి, అంటే తీసి ఆ హెయిర్ ఫాలికల్ స్ట్రక్చర్ ని, హెయిర్ బడ్ స్టార్టింగ్ నుంచి ఎట్లా ఉందో తెలుసుకోవడానికి ట్రైకోగ్రామ్ చేస్తారు. దీన్ని పిక్చర్ రిప్రజెంటేషన్ లో చూస్తున్నారు అంటే దాన్ని ఫోటో ట్రైకోగ్రామ్ అని అంటారు అనమాట. Pictorial representation of this trichogram ని ఫోటో ట్రైకోగ్రామ్ అని అంటారు. అది కాకుండా నెక్స్ట్ కైండ్ ఆఫ్ టెస్ట్ వచ్చేసి ట్రైకోస్కాన్ టెస్ట్ అనమాట. ఈ ట్రైకోస్కాన్ టెస్ట్ లో హెయిర్ ఫాలికల్స్ ఒక గివెన్ సెక్షన్ లో ఎంత ఉన్నాయి, ఎంత లావు ఉన్నాయి, ఎన్ని ఫాలికల్స్ ఒక దాని నుంచి వస్తున్నాయి, ఏ ఏ ఫేసెస్ లో ఉన్నాయి. ఫేసెస్ అంటే ఏంటి అండి అంటే నెక్స్ట్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ లో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫేసెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా అంత క్లియర్ పిక్చర్ అనేది దీంట్లో కనిపిస్తుంది అనమాట. ఇవి మనం హెయిర్ గురించి తెలుసుకోవాల్సినవి అండ్ చేసుకోవాల్సిన టెస్ట్లు. ఇవి కాకుండా ఇంకేం టెస్టులు చేయించుకోవాలి? అందరిలో కాదు, అవసరం పడితే డెప్త్ స్టడీస్ లో డెర్మాటోస్కోపీ ఆఫ్ స్కాల్ప్ అంటే స్కాల్ప్ లో ఏమైనా కండిషన్ ఉందా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేదంటే స్కాల్ప్ ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, హెయిర్ ఫాలికల్ స్ట్రక్చర్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఇంకా డెప్త్ లో స్టడీ చేయడానికి డెర్మాటోస్కోపీ. అది చేసినా కూడా తెలియకపోతే స్కాల్ప్ బయోప్సీ. ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్టయితే చిన్న ముక్క స్కాల్ప్ తీసుకొని ఇన్ డెప్త్ గా స్టడీ చేయడం అనేది జరుగుతుంది. So these are the investigations అన్నమాట. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, if you want to contact us, మాకు online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. లేదు దూరంగా ఉన్నారంటే ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయ్యాక మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మా దగ్గర షేర్ చేయొచ్చు. మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మీరు మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ కనిపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, లేదంటే హార్మోనల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు అని అంటే ఒక మంచి క్యూర్, కరెక్ట్ క్యూర్ కావాలి నాకు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు నాకు ఈ ప్రాబ్లమ్ అనుకుంటున్నారు అని అంటే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ మేము క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం, హెయిర్ ఫాల్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి ఒక డాక్టర్ కి మంచి రిలేషన్షిప్ ఉండడం అండ్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ హెయిర్ ఫాల్ గురించి ఉన్నా కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం చూస్తున్నట్లయితే, ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటున్నట్టయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.